ప్రజలకు వాస్తవాలు చూపెట్టాల్సిన పత్రికలు, అధికార పక్షాన్ని ఎల్లప్పుడూ క్వశ్చన్ చేయాల్సిన పత్రికలు, వారి యొక్క వైఫల్యాలను ఎండగట్టాల్సిన పత్రికలు ఏం చేస్తూ ఉన్నాయంటే, వాళ్ళ యొక్క రాజకీయ పాంప్లెంట్ ఉంటుంది కదా, కరపత్రం, వాళ్ళ యొక్క మేనిఫెస్టోని ఒక పొలిటికల్ మేనిఫెస్టోని చూపెడితే పర్లేదు, ప్రచారం చేస్తే ఈ విధంగా ఉందంటే పర్లేదు. కానీ ఈడు ఏం చెప్తా ఉన్నాడు చూడు, ఈ సిగ్గులేని సౌట. రండి భారతదేశంలో 10 ఏళ్ల అవినీతి పాలనను అంతం చేద్దాం, దేశం కోసం చేతులు కలపండి, కాంగ్రెస్కు ఓటు వేయండి. పోయి కాంగ్రెస్ వాళ్ళు ఒకరు సంఖ ఒకరు నాకుర్రి. వివేక వెంకటస్వామి V6 owner, V6 ఈ పత్రికకి ఇట్లా రాసినోడు పోయి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకలు నాకుర్రి, మీరు నాకురి కంబ ఉంటుంది మీకు. మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు తెలంగాణ ప్రజలకు ఓటేయమని? క్వశ్చన్ చేయాల్సిన పత్రికలు క్వశ్చన్ చేయట్లే. వాడు నమస్తే తెలంగాణ వాడు అంతే, V6 వాడు అంతే, ఇక ఆంధ్రజ్యోతి వాడు అంతే, సాక్షి వాడు అంతే. ఒక్కడి కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. ఎవడి సెల్ఫ్ డబ్బా వాడు కొట్టుకుంటా ఉన్నాడు. క్వశ్చన్ చేసే అదొక ప్రశ్నించే తత్వం కోల్పోయినరు. ఇక మనుషులే కోల్పోతున్నప్పుడు ఇక పత్రికల్లో ఈ ప్రచురమయ్యే ఇవే ఉంటాయి. సరే, వీళ్ళ లిస్ట్ అయితే ఇచ్చారు, ఒకసారి చూద్దాం. ఈ వీళ్ళు డాక్టర్ మల్లు రవి గారు, ఈయన సీనియర్ నాయకులు, ఇక మాజీ మంత్రి, నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి పోటీ చేస్తూ ఉన్నాడు. జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ నుంచి వెళ్ళి, వెలిచాల రాజేందర్ రావు గారు కరీంనగర్ నుంచి వెళ్ళి, రఘురామిరెడ్డి ఖమ్మం నుంచి వెళ్ళి, బలరాం నాయకు పురికా మహబూబాద్ నుంచి వెళ్ళి, సురేష్ కుమార్ షెట్కారు జహీరాబాద్ నుంచి వెళ్ళి, ఎండి సమీర్ వలీఉల్లా హైదరాబాద్ నుంచి వెళ్ళి, ఇక్కడ ఫిరోజ్ ఖాన్ అన్న ఉండాల్సింది, పాపం ద్రోహం చేసిండ్రు. సిహెచ్ వంశీచందర్ రెడ్డి మహబూబ్ నగర్ నుంచి వెళ్ళి, వంశీ కృష్ణ పెద్దపల్లి నుంచి వెళ్ళి, రఘువీర్ కందుకూర్ నల్లగొండ నుంచి వెళ్ళి, ఎవరు ఈయన వాళ్ళ తమ్ముడు, అది ఎమ్మెల్యే తమ్ముడు, నీలం మధు మెదక్ నుంచి వెళ్ళి, కడియం కావ్య వరంగల్ నుంచి వెళ్ళి, jumping Japang Kadiyam Kavya, doctor G Ranjith Reddy Chevella నుంచి వెళ్ళి, సునీతారెడ్డి మల్కాజ్గిరి నుంచి వెళ్ళి, ఇక జంపింగ్ దానం సికింద్రాబాద్ నుంచి వెళ్ళి, సిహెచ్ సుగుణ కుమారి ఈమె టీచర్ ఆదిలాబాద్ నుంచి వెళ్ళి, సిహెచ్ కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి నుంచి వెళ్ళి, ఒక రెడ్డి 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 మాదిగా ముదిరాజ్ రెడ్డి, మల్లు రవి, జీవన్ రెడ్డి, వెలిచాల రాజేందర్ రావు, రఘురామి రెడ్డి, నాయక్ బలరాం నాయక్ ఎస్టీ, సురేష్ కుమార్ షెట్కార్ మనకు తెలియదు ఇది, సమీర్ వల్లీవుల్లా ముస్లిం, సిహెచ్ వంశీచందర్ రెడ్డి ఇక్కడ వంశీ కృష్ణ పెద్దపల్లి. ఇట్లయితే ఇచ్చిండ్రు. మరి ఇక ఇక అంటే ఈ నిమ్న వర్గాలకు వాళ్ళకు వీళ్ళకు ఎంత చేకూర్చారో ఎన్ని సీట్లు ఇచ్చారో తెలియదు, కానీ ఈ మొత్తం చూసుకుంటే ఈ ఒక్కదానికే వచ్చినట్టుంది కడియం కాదు.
ఇట్లయితే ఉన్నది. ఇక వాళ్ళు ఓటేయమని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక ఈ జంపింగ్ జపాంగ్ ఇలా కథ ఇట్లా ఉన్నది. ఇక పార్టీలు మారి మాయ మాటలు చెప్పుకొని ఇక వెంటనే అది ఏదైనా ఉండొచ్చు, వయసు అయిపోయింది ఇక నాకు ఎందుకు లొల్లి అనుకున్నాడా కడియం శ్రీహరి, లేకపోతే ఇక నేను ప్రతిపక్షంలో ఉన్నా నేను తట్టుకోగలుగుతా కానీ బంగారం అసొంటి నా బిడ్డ మండే సూర్యుడిలా వచ్చాడు మన రేవంత్ అన్న అనే అంత గొప్పగా మాట్లాడే నా బిడ్డ ఎందుకు ఉండాలి ప్రతిపక్షంలో అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ ఈ కడియం కావ్య గారిని కాంగ్రెస్కు పంపించి టికెట్ ఇప్పించి ఈ విధంగా చేస్తా ఉన్నాడు. సరే చూద్దాం మరి గెలుస్తారా మరి. ఇక వీళ్ళంతా కూడా ఇది కాంగ్రెస్ చిట్టా, ఈ వెలుగోడు వీళ్ళకు ఓట్లు వేపిస్తా ఉన్నాడు, వీడు కార్యకర్త అయిపోయి ప్రచారం చేస్తా ఉన్నాడు. పత్రిక కార్యకర్త కంటే హీనంగా తయారైపోయింది. కార్యకర్త అంటే సరే జెన్యున్గా ఉంటాడు, ఒక లాయల్, ఒక పర్సన్, ఒక పార్టీ కట్టుబడి ఉండడం వేరు, కానీ పత్రికలు ఉండడమే. ఇగో ఆంధ్రజ్యోతి అమ్ముడు పాయే కాంగ్రెసు పాలనాకు వేసిండి నా దేశం కోసం చేతులు కలపండి, ఇదే సేమ్ ప్రింట్ అక్కడ గుద్దిండ్రు ఇక్కడ గుద్దిండ్రు, అక్కడ కొంత అమౌంట్ ఇక్కడ కొంత అమౌంట్ పోయింది. నిన్న ఇదే బీజేపీ ముచ్చట, ఇదే వెలుగులా, ఇదే సాక్షిలో చూసినాం. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలా ఈ రాధాకృష్ణ వీళ్ళంతా పార్ట్నర్స్ కదా, ఓటుకున్నట్టు పార్ట్నర్స్ వీళ్ళంతా టీడీపీ ఇదంతా. ఇగో ఈడ కూడా కాంగ్రెస్ గ్యారంటీలతో అదే అందే ప్రయోజనాల విలువనట. ఇక చూడరు, ఇక 2,50,00,000, సారీ 2,50,000 కాంగ్రెస్ గ్యారంటీలతో అందే ప్రయోజనాలు మొత్తం 2,50,000 అట. ప్రతి సంవత్సరానికి ప్రతి కుటుంబానికి 2,50,000 అంతే అట. ఎట్లా అందుతాయి? ఎట్లా అందుతాయి? ఏడా అందినాయి? తెలంగాణకు ప్రత్యేక హామీలు, యువ వికాసాట, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డాట, ఆ కార్డు గంగల కలిపినరాట, చేయూత 4,000 నెలవారీ పింఛనాట, ఇంకా పాపం ఒక కవ్వకు మందులు వేసుకోనికి ఒక రూపాయి కూడా పింఛన్ వల్లేదాట, 10 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమానట, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, మహాలక్ష్మి. మహాలక్ష్మిలు ఏమి ఇచ్చిర్రు? మహిళలకు ప్రతి నెల 2,500, 500కే గ్యాస్ సిలిండరు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఏది కళ్యాణ లక్ష్మి గురించి ఎలా ఎందుకు వీళ్ళు? గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు. అట్లా ఉన్నది. మరి వీళ్ళ యొక్క వీళ్ళంతా అభ్యర్థులు, వీళ్ళు మరి ఏం సాధిస్తారు, ఏం చేస్తారు, ఎంత ముందుకు పోతారు అనేది చూడాలి. జనాలు విశ్వాసం కోల్పోతారు. మీరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలు మారినప్పుడు చాలామంది ఏమనుకుంటామంటారు, రాజకీయాల్లో ఇవన్నీ కామన్ అనుకుంటారు. కానీ ఒక అవ్వ వడ్లుడిచి అవ్వ దగ్గరికి పోయి ఇట్నే ఒక విలేకరి మైకు పట్టుకొని అడిగితే, అమ్మ వేస్తావా మరి కడియం శ్రీహరికి ఓటు ఆయన బిడ్డకి వేస్తారా అని అంటే, చెప్పందుకొని కొడతావా అని అట్లనే మళ్ళీ ఇటకెళితే మొన్నటిదాకా కేసీఆర్ మంచి అంటాడు, ఇప్పుడు పోయి రేవంత్ రెడ్డి మంచి అంటే ఈ బటవా ఏం చెప్తే నేను అది వినాలా, నాకంటే ఏముండదా, ఇవ్వడు మారమన్నాడు పార్టీ అని ఒక అమ్మ ఆవేదన ఈ విధంగా ఉన్నది. ఇక వీడియో వేరే ఛానల్ అప్లోడ్ చేసినట్టున్నా, నేను మొన్ననే చూసిన రీసెంట్గా. అంటే జనాలు అట్లా తెలివికి ఉన్నారు.
మీరు వ్యక్తిగత అవసరాల కోసమో లేకపోతే మండే సూర్యుడిల కోసమో మీరు పార్టీలు మారినా కూడా ప్రజలు గమనిస్తారు. ప్రజలు ఎక్కడ తీర్పు ఇవ్వాలో అక్కడనే ఇస్తారు. అది కేసీఆర్ తప్పిదాలు చేసినా, కాంగ్రెస్ తప్పిదాలు చేసినా, రేవంత్ రెడ్డి అయినా, బండి సంజయ్ అయినా, ఎవరైనా సరే ప్రజలు అంటే మభ్యపెడతారు. ఎన్ని రోజుల వరకు ప్రజలను మభ్యపెడతారు? ఒక స్టేజ్ వరకు ఉంటుంది. ఇక మీరు ఇవాళ ఒక పార్టీకి చెప్పి ఇవాళ ఒక పార్టీకి గురించి గొప్పగా మాట్లాడి తెల్లారికల్లా కండువా కప్పుకొని మొత్తం ప్లేట్ పిలాయించేస్తే అయిపోతుందా? ప్రజలకు పిచ్చిలేస్తుంది రా నాయన, మీరు కళ్ళ ముంగడ కనిపిస్తారు, రాళ్ళు అందుకొని కొట్టే పరిస్థితి కూడా వస్తుంది.